స్వామి వెళ్ళకండి, ఇదిగో కర్ర తీసుకోండి, తృప్తిగా భోంచేసి మీ వ్రతం పూర్తి చేయండి స్వామి. ఇదిగో కర్ర స్వామి, స్వామి కర్ర, ఇదిగో కర్ర. మీ భోజనం తృప్తిగా భోంచేసి వ్రతాన్ని పూర్తి చేయండి. చేకడికొస్తారా? సరే. బాగా ఆకలిస్తూ ఉంటుంది, వడ్డించమంటారా? మీరేగా 2 గింజలు వండితే సరిపోతుందన్నారు.
ఏరా నాంచారా, అన్నం తింటున్నావా లేక ఇంకేమైనా తింటున్నావా?
అన్నమానండి.
నువ్వు చేసిన పని ఏంటి? రై ఇట్రారా, నేనేం చెప్పాను, నువ్వేం చేసావు? ఎటు చూడరా, ఏం పని చేసావు చూడరా.
అది నా పనండి, చాలా బాగా చేశానండి.
చాలా బాగా చేసావా? ఎలికలు కొట్టినట్టు కత్తిరించావు కదరా. ఓ పని చేస్తే కరెక్ట్గా చేయాలి, లేదంటే పెట్టే తీస్తే ఏట్లో వేసి వేరే ఏదైనా పని చేసుకో.
ఏమంటా తాగుతూ ఏదైనా మాట్లాడచ్చు అనుకుంటారా?
రే ఏమిట్రా గొడవ?
మా వాడి క్రాపు చేయమన్నానండి, బుర్ర తెలిసే దగ్గర కత్తిరించాడండి.
ఇలా చూడండి, నా పనిలో తప్పుండి చెప్పండి, ఒప్పుకుంటాను. ఆయన ఏం మాట్లాడుతాను విన్నారా? బుర్ర తెలిసి కత్తిరించానంటున్నారు. వాళ్ళ కుటుంబంలో ఎవరికైనా అసలు బుర్ర అనేది ఉంటే కదా.
రే రే రే, వీడి దగ్గర క్రాఫ్ట్ చేయించావా? ఇంకెవరి దగ్గర గుడి చేయించు పో.
సరే వస్తానండి. అదేంటండి, బాగా చేస్తానండి, బాగా చేస్తానండి.
ఇదిగో బాగా చేస్తావా? రే నాకే చెప్తున్నావా? ఊరు పేరు చెడగొడుతున్నావా?
అయ్యా దండాలండి, మీకు ఉత్తరం వచ్చిందండి అమ్మగారి దగ్గర నుంచి.
ఎక్కడి నుంచి? రాధమ్మ రాసి.